డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ycp నాయకులు ఎన్నుకున్న వ్యక్తికి సంబంధించిన గ్యాస్ గోడౌన్ పేల్చేస్తాం, ఇల్లు ధ్వంసం చేస్తామని బెదిరిస్తే రాష్ట్రంలోని వైస్సార్సీపీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున ఒక్కటై అధికార పార్టీ స్థానిక నాయకులు చేస్తున్న దౌర్జన్యాన్ని అడ్డుకుంటామని ycp జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలో పలు చోట్ల మున్సిపల్ ఎన్నికలు అలాగే కార్పొరేషన్ ఎన్నికలలో డిప్యూటీ మేయర్లు, డిప్యూటీ ఉప మున్సిపల్ చైర్మన్లకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది మూడవ తారీఖున. ముఖ్యంగా తిరుపతిలో జరుగుతున్నటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి మా పార్టీ అభ్యర్థిగా మేము ఎం శేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని నిలబెట్టడం జరిగింది. ఆయన పేరు ప్రకటించగానే, చాలా సౌమ్యుడైనటువంటి శేఖర్ రెడ్డి పేరు ప్రకటించగానే మొత్తం తిరుపతిలో ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అన్నటువంటి అభిప్రాయాల్ని ప్రజలందరి దగ్గర నుంచి వచ్చినాయి. కానీ Telugu Desam పార్టీకి, జనసేన పార్టీకి, bjp పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నేతలు శేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి బెదిరించి మీ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేస్తాం, ఎలా నిలబడతాడు, మీ అంతు చూస్తాం అనేటువంటి బెదిరింపు చేష్టలకు పాల్పడుతూ ఉన్నారు. ఇలాంటి ఉడత బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవ్వరము లేమిక్కడ. దేనినైనా ఎదిరిస్తాం, ఎంతకైనా కూడా మీ ఆట మీ దౌర్జన్యాలకు ఆటంకాలు కలిగిస్తే మీరు మేమందరము కూడా మీకు తగిన రీతిలో గుణపాఠం చెబుతాం. ఇప్పటికే మీ ప్రభుత్వం మీద చాలా అసహనం వచ్చింది. మాకు చాలా స్పష్టమైనటువంటి మెజారిటీ ఉన్నది. శేఖర్ రెడ్డి గారు చాలా ఈజీగా డిప్యూటీ మేయర్గా ఎన్నిక కాబడతాడు. అయినా కూడా ఏదో భయం కల్పించటం ద్వారా శేఖర్ రెడ్డి నువ్వు నిలబడటానికి లేదు, నీ గ్యాస్ డీలర్ I mean godown పేల్చేస్తాం, నువ్వు కట్టుకున్నటువంటి ఇళ్ళు అపార్ట్మెంట్లు ధ్వంసం చేస్తాం, ఇలాంటి బెదిరింపులు చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మొత్తం రాష్ట్ర YSR Congress party అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇలాంటి దౌర్జన్యాలు దౌర్జన్యాలు చేయాలనేటువంటి మీ కుటిల ప్రయత్నాలను అడ్డుకోవటానికి మేమెవ్వళ్ళము కూడా వెనుకంజ వేసేటువంటి వాళ్ళము కాదునని హెచ్చరిస్తున్నా.